కిందికే కిందికి చూడు వాళ్ళు.
ఏదైతే
కింది చూడుర్రు ఇలా. నాకు కనబడ్డది, చూస్తాను కానీ.
ఆ బుక్కులలోనే వస్తుంది మరి.
ఆ బుక్కులలోనే ఉన్నది అది.
ఉన్నదా?
అటు కడకు
అగో
ఏ నువ్వు నా వెనకలే, నేను వెనక కుడకత్తే.
ఆమె భయపడుతుంది.
ఉన్నది మామ.
మామ తోకున్నట్టుందడా?
ఆ తోక కాదు, రిబ్బెన.
అగో
లేదు, ఇంతసేపు
లేదు,
ఇప్పుడే చూసినాము,
ఆ డో ఆ గోడకున్న ఆ టేబుల్ కి మధ్యలో ఉన్నది.
లేదు.
అక్క ఇప్పుడే మీరు పోయింది మామ ఫోన్ మోరి కాడికి వచ్చినప్పుడు
ఆ, దాన్ని టిగ్గు మామ, అటు టేబుల్ టేబుల్ టిగ్గు.
ఇప్పుడే చూసినాం మామ.
ఆగో అదేనా?
కాదు.
అగో
ఉంటుందా అన్నే?
ఆనే ఉంటుంది.
ఆడెక్కడ ఉంది?
నో వే.
లేదా?
లేదు.
అయితే ఈ బుక్కులలోనే ఇలా వచ్చినట్టున్నది మామ.
ఉన్నది.
ఏ గింత తోక గది పెద్దగా ఉంటుంది, బుక్లు ఎంత ఉన్నాయిరా?
లేదు మామ, నీకు లేదు
ఉన్నదన్న పాము.
ఇప్పుడే చూసినాం మామ.
నువ్వు మోరి కాడికి వచ్చిన అన్నప్పుడే అది తోక పైన అయింది.
గింత పొడి ఈ బుక్ ఎంత ఉంది, దాని ఎట్లా ఉంటుంది?
గడుకు మూల కదా.
దాని కింద పోయింది మనసంది కింద పోయింది అది.
అదే వస్తుంది కింద ఏడ కనవాలి నాకు.
అటు పోయింది బుక్లో కాదని అనగానే అటు పోయింది. ఈ బుక్లో పోవచ్చు.
బీరు వెనుకుంది కావచ్చు.
ఏడున్నది మామ?
ఆన్లైన్ ఉంది.
జేరుగోడు జేరుగోడు
జరుగొడ్డే మామ, నామంబాం కాదు.
జయగొడైతే అమ్మా.
నామ నామ
అమ్మా
వీడియో తీసా, వీడియో వర్ష వీడియో వీడియో వర్ష తీయ వీడియో వీడియో
ఇగో ఇటు వస్తుంది నాన్న, ఇటు వచ్చింది. అదే తీస్తానా? అగో.
వీడియో
మామ మరి కొస్తకున్నది.
పిల్ల
ఇగో కట్టబట్టు కట్టబట్టు
అవసరం లేదు.
మామ, జారుతుంది జారుతుంది మామ, గట్టిగా పట్టు.
మీరు వెనకాల శివయ్య దొరికింది పాము.
వామ్మో.
పో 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 పో.
నువ్వు మెల్లగా రానా?
మెల్ల మెల్ల, ఏం కాదు ఏం కాదు ఏం కాదు, భయపడద్దు కాదు.
మస్తు పెద్దగానే ఉంది పిల్ల పిల్ల అంటారు.
దా పట్టుకురా ఇటు. అది గంట పెద్దగా ఉంది, పెద్ద ఉంది అది.
ఆంటీ మీరు మర్చిపోతున్నారేంటి?
దాన్ని పట్టుకున్నాక నాకేం భయం. ఇది వెరైటీ ఉంది పాము.
చిన్నారా మనకు కనిపించిన మచ్చ చూడవు.
ఆ, గదే.
ఇది వెరైటీ ఉంది కదా అన్న నాకు పాము.
ఇది వేరు, అది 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 కొరు నాగు, ఇది
అవును, ఇది చిన్న పిల్ల ఇది.
ఆ, ఇది వేరున్నది.
మామూలు నాగు, ఇది మామూలు నాగు.
గా గా మెటల్ గాని లేపుకోవే.
పోతుంది అది.
ఆగో పోతుంది మామయ్య.
అల్లిబిల్లి అల్లిబిల్లి అల్లిబిల్లిని లేపోర్రి,
మా అల్బిల్ గాని లేపుకో.
అది చిన్న ఉంది కదా, చిన్న ఇట్లా జారుతుంది కట్టె.
జారుతుంది.
కట్టెకు జారుతుంది.
ఫస్ట్ ఇగో మనకు పైంది కనబడ్డది, తర్వాత కింది కన.
అబ్బా అన్న మళ్ళీ నన్ను సొర్రగల మరి.
ఏడు.
దేపో సంచి దేపో.
సంచీరా వా
ఇప్పుడు
హాయ్ ఫ్రెండ్స్, కోడలాగు పిల్ల.
సంచి శంకర
నువ్వు మళ్ళీ కాగు.
ఓకే ఫ్రెండ్స్, ఇది
ఆగు.
మళ్ళీ
బాగుందంటే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ చేయండి.
నేను కూడా తీస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఎట్లా చూడండి ఒకసారి.
బాగుంది.
అరే మీరు ఇయ్యర్రా.
అవును చిన్న కిట్టు, ఇది తలుపు సందు నుంచి జొరలేదు, తలుపు తీసున్నప్పుడే వచ్చింది.
అగో సప్పుడు.
నాగరాజా నాగరాజా.
లేదు, ఇది స్టీల్ కలర్ ఉంది పాము, పసుపు కలర్ లేదు కదా, తెల్ల పాము ఇది.
ఓ శివయ్యది ఇది. ఆ, శివయ్యదే బంగారు తండ్రి నీ వాంచను.
అగో
బుస్సు పడతా.
ఓకే ఫ్రెండ్స్,
వాళ్ళు అన్ని జాతరలు తిరిగి వచ్చినాక గిట్ట చేస్తానే ఇవి.
ఆగా షార్ట్ తీసుకోవాలి.
వామ్మో, ఇంత బుద్ధి తెల్లదా
ఈ సెకండ్ పాము అని చెప్పవా?
ఫ్రెండ్స్ ఈ స్టిక్ తోటి ఇది సెకండ్ ఈ ఫామ్ పట్టడం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నాగుల వేట ఉంది.
ఉండను కిట్టు, ఉండను.
ఇంక ఇలా నాగమ్మ కాదంటారు.
నేను నాగమ్మ కాదనక తెల్లది
నాగమ్మ పిల్ల ఫ్రెండ్స్, ఇది మొన్న పట్టింది మాత్రం చాలా పెద్దది.
తెల్ల పాము ఇది,
ఇది చిన్న పిల్ల, అది ఎంత కోపం ఉంది దానికి.
మాకు ఫోన్లకు భయమే లేదు.
అది చిన్న పిల్ల.
అగో చూడరా, అటు.
అది చూడు వీడియోలో ఇట్లా చెప్తాను.
ఓకే ఫ్రెండ్స్, అగో అగో అగో
సౌమ్యక్క
ఆగో సౌమ్య చూస్తాంది మీ ఇల్లే
సౌమ్యం చూస్తాను ఫ్రెండ్స్.
మీ ఇంట్లోనే వచ్చినామంటారు.
అని చెప్తాంది.
ఇది నా కెమెరా.
ఇది నీకే.
ఓకే ఫ్రెండ్స్,
ఆగా
ఆగా పూర్తిగా తీయండి కెమెరామెన్తో.
ఫ్రెండ్స్ ఎందుకంటే చాలా మంది చంపారు అనుకుంటారు, అట్లాంటి పాపం మనకు వద్దు. పట్టినమా ఇంట్లోకి వెళ్ళి తీసుకుపోయి వాళ్ళ ఊళ్ళో వాళ్ళని విడిచేద్దాం, మన ఊళ్ళో మన ఇంటికి అది
అది అట్లా పెడతా కెమెరా దగ్గరకు వస్తే మన కాడికి వచ్చినట్టు అనిపిస్తుంది.
ఏ కిందికి పెట్టు కెమెరా.
వచ్చింది వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టేద్దాం.
తోక పడుతుంది.
ఓకే ఫ్రెండ్స్, దాని ఇంటికాడ అది పెడితే ఆ జంగల్లో పోతే అది పోతుంది.
నిన్నేమనం శివయ్య కట్లములా.
నాగో శివనాగరాజు మొక్కుతుంది.
అమ్మూరి పాంచన చూడు దాన్ని పడిగిట్లు ఇప్పుతాంటే.
అది అయిపోయిందా?
మేము అందరం మొక్కుమంటావా?
అందరిని చూస్తాను మళ్ళీ ఎవరెవరు ఎంత మంది ఉన్నారో అంత మందిని చూస్తాను.
అందరం మొక్కున్నట్టు ఉండి.
మొక్కురి అందరు కలిసి మొక్కురి.
అమ్మయ్యో భయం అవుతుంది.
నేను అదే మొక్కిన.
అటు ఓరు కనబడతలేరు.
వీడియో తీస్తావా అక్క? ఎటన్నా పో మీ ఇంటికి వచ్చింది.
గాలి మొక్కుతారు నన్ను కాదు, గాలు గాలి మొక్కుతారు చూడు, గాలి గాలి మొక్కుతారా?
మొక్కుకో మంచిగా. ఎందుకు ఎన్నాళ్ళు లేనిది అట్లా వచ్చింది?
గాలి చూడు, గాలను చూడు, మంచిగా మంచిగా మొక్కుతారు అందరు.
మాటలు అర్థమవుతాయి.
ఓకే మొక్కిరా.
శివయ్య నీ బండిలో గిట్టు తీర గిట్టు.
అదో గిట్టను
గాడ మొక్కితే నేనేం చేయాలి? పాము ముందరికి వచ్చి మొక్కు కిట్టు.
మొక్కినా.
ఇటు రారా, ఇది వచ్చి మొక్కురా. నా ముందరికి వచ్చి
మీరు జరుగుర్రి.
అవు బండ్లో పోనీ ఫస్ట్.
గిల్ల చూడకో కెమెరామెన్
అమ్మాయి కెమెరామెన్ అంత చూసుడు నన్ను గుర్తు పెట్టుకుని అసలే అది
సామ్యం చూస్తుంది, సౌమ్యం చూస్తుంది ఎక్కువ కానీ.
కిందికి పెట్టినా నువ్వు.
ఫోటో పంపవా నాకు?
ఏ పైకంటే కిందికంటే పీకి
అయ్యో పోయింది కదా, కట్ చేసిందా?
యా
పోలే పోలే మిడిల్లకి మిడిల్లకి నాని హైట్.
ఫోటో పడ్డది అక్క ఒకటి.
మ్యూట్లో పెట్టుకోమంటారు. అరే ఫొటోస్ తీయ.
ఎంత బయటకు వస్తుంది?
అది చూసిర్రా, ఈడనేమో గోల్డ్ ఉన్నది, ముంగటనేమో బ్రౌన్.
కనబడ్డాయి సుక్కలు.
అగో
అంటే హైలైట్ పోతాం కదా, సంచి తెలుసా దానికి?
తెలుసు.
గూడు అనుకుంటుందా? అయ్యో నేను ఒక గూడు అనుకుంటున్నాను.
మెల్ల మెల్ల
స్టార్ట్
పడేవరా ఏం పోదాడా.
వెనకాల మచ్చలు
శివయ్య
రెండు రెండు కళ్ళు ఉన్నాయి గిల్ల గిల్ల రెండు కళ్ళు ఉన్నాయి.
ఇట్లా కనిపిస్తాను అటు అక్కడ వ్యూ.
అగో
అబ్బో.
వామ్మ ఇట్లా మోర్ దిక్కు
మోర్దిక సంచలేశ్వరంలో పడేసేస్తాడు.
సరే మోదీ కిడిచి పెట్టిరా.
కొడుతుంది దాన్ని, కొడుతుంది.
ముందుకంటే కొడుతుంది అక్క.
వీడియో కాల్ చేసిర్రా?
ఎందుకంటే కొడుతుంది మరి, దానికి కొడుతుంది.
నేను కూడా వీడియో ఉండు అటు.
డిసెంబర్.
చిన్న పిల్ల.
అయ్యో,
హాయ్ ఫ్రెండ్స్, అగో మా సామీన చూస్తాం ఫ్రెండ్స్.
చిన్నది ఎందుకు అవుతుంది పిల్ల?
అయ్యో నిజంగానే
హాయ్ ఫ్రెండ్స్, శ్రావణ్తో పాము నాగుం పాము అని పెట్టు. మన ఇంట్లో వచ్చింది, వెనక వచ్చింది,
మన ఇంట్లోనే. మన
ఇంట్లో ఇంట్లో
బీరువాలో వచ్చింది.
బీర్వలకి
అయ్యో నాని దాన్ని మొత్తం అట్లా మొత్తం
జాగ్రత్త, బ్లడ్ కాదు.
అయ్యో బ్లడ్ వస్తాను
బ్లడ్ కాదా? మొన్న కూడా ఫ్రూట్ గట్ల వేసి.
లూజే పెట్టిన, లూజే పెట్టిన.
అంటే అదే ప్రెషర్ వచ్చినట్టు అనిపించింది.
మీ ఇంట్లోకి వచ్చిందంటే ఎక్కడికి వచ్చింది?
ఇంట్లోకి వచ్చిందంటే ఎన్నిసార్లు చెప్తారు?
ఉల్లిగడ్డల కాడికి
నీ బీరువా కాడికి.
ఏ నాగబాబు చూడు ఒకసారి ఎట్లుందో పడిగే
నాగు పాము అది మాకు తెలియలేదు. ఇల్లు చిన్నగా ఉన్నది, చిన్నగా ఉన్నది.
అంటే వైట్ కనబడుతుంది
ఏ
అది బయటకు అట్లాగానే ఉంటుంది అక్క.
అనుకుంటా.
ఇది వైట్ పాము ఏమో
వయసు కూడా నేను
నువ్వు అట్లనే ఆగి
ఏమో
పట్టుకోనా?
సంచిదే వల్ల.
పట్టుకో.
ఆ వయసు పిల్లగాళ్ళు మనకు అన్ని నాగుంపాములే ఉన్నాయి రా అని చెప్తారు.
ఇంకా బాగా కుట్టవాలి.
పంచలు వాళ్ళన్ని జాతరలు తిరిగచ్చినాక ఇట్లా ఆగం చేస్తారు వాళ్ళను.
ఆగో మా వర్షమే వర్షమే వీడియో తీసిన ఫ్రెండ్స్. అగో ఇటు చూస్తాను.
హలో,
హాయ్ ఫ్రెండ్స్, నాగమ్మ అయితే మా వాళ్ళని చూస్తుంది.
చెప్పు డాడీ.
వర్షక్క కనబడినట్టు కనబడరా.
అది చూడండి.
నేను ఫోన్ చేస్తావు.
ఆగు మామ,
ఫ్రెండ్స్ చూడకండి, అటు చూడండి.
అమ్మో
అమ్మో ఓ తాత తాత
ఆ నితీష్ గారి దగ్గర పో, నితీష్ గారి దగ్గర పో.
ఇప్పుడు మా ఆయన ఉండను ఉండే
నితీష్ గారి దగ్గర పో ఫ్రెండ్స్. ఓకే
నాకు అసలే అది చూడు ఎట్లా
ఓకే ఫ్రెండ్స్,
ఒక నిమిషం వెనకాల బ్యాక్ సైడ్.
చూస్తుందో, మాట్లాడిన వాళ్ళందరినీ చూస్తుంది.
ఒకరు బ్యాక్ సైడ్ తీసుకురా, ఒకరు ఫ్రంట్ తీస్తే ఒకరు బ్యాక్ తీస్తే.
గిటు తిరుగు, గిటు తిరుగు అన్న,
పాముతోనంత జోకు చెప్తారు
గిట్లా తిరుగు అన్న.
నువ్వు అట్లనే ఉండు, నువ్వు అట్లనే ఉండు.
ఏంది మరి?
మొన్న ఎంత పెద్దది పట్టిండు, ఇంకా
ఓ ఇంకా పెద్ద అది
ఇంకా అది బాగా పెద్దగా ఉంది.
దాని పడుగు గింతున్నది.
అది
పడిగే చెయ్యగల నాకు. నేను చెయ్యి బట్టి పడితే నా చెయ్యే జరిగింది, ఏళ్ళు చెయ్యి.
వర్ష స్వామి అందరికి
ఇది తెల్ల తాసుపాము కాదు.
ఇది మామూలు పాము, మొన్నేమో ఎర్రది, మొన్న ఎర్రది రెడ్.
దాని స్కిన్
అవి చూడు ఇట్లా తిరుగుతాను.
అరే
దాని తలకే బలం చూడు, ఆ తలకే కాన్నే పొడుగుంది.
నువ్వే కనబడాలి.
అక్కడ కానీ పడిగల మీద కూడా ఇట్లా ఉంది కదా.
వర్ష నువ్వు బుక్కారా
ఏ నేను బ్యాక్
పడిగిన.
ఆడతాను.
సైడ్ తీస్తా అని.
పడిగల మీద మంచిగా ఉంది.
అగో
అమ్మో సౌండ్
బుస్సు బుస్సు అంటే
మామ జారుతాను.
ఓకే ఓకే,
జాగ్రత్త
చాలు తల్లో.
జారినంటే అందరు
ఆగం చేస్తారు.
భయ్యా నీ బాధ్యతలు గిన్ని జాతరలు గిన్ని మొక్కులు పెట్టచ్చు కానీ
ఇటు చూడు,
గాడు గాడు చూడు, గాడు గాడు
ఇట్లా ఆగం చేస్తాను.
ఇటు చూడు, అయితే ఇటు చూడు.
మామ
నైస్ గైస్,
ఆ చెట్ల పెడకెత్తారని
అగో
హైలైట్ కొడతాను.
అందరూ వస్తారు.
నువ్వు నా మీద మీదకి తీసి
ఏ నన్ను చూడకు, నేనేమనలే నేనేమనలే అక్కడ వీడియో తీస్తుంది మా
అది అందరినీ చూస్తాను కదా.
మళ్ళీ మళ్ళీ అడిగి చూస్తుంది.
వాళ్ళు,
మా వాళ్ళట,
మొత్తుకోరాదు.
మా వాళ్ళు వీడియో తీస్తారు అక్కడ చూసుకో.
మా వాళ్ళు
ఏమన్నా మామ దాన్ని.
అది నేనేమనలే.
రాజీ పాము చూడు.
చెప్పురా ఇంట్లో.
ఓకేనా?
వచ్చింది.
ఓకే ఫ్రెండ్స్, మంచిగా తీసుకో, ఏం కాదు, భయపడ. నేను కట్టేవాటి గెలికిన కదా అదే, అందుకే అది చూస్తాను. స్టిక్ ఉంటేనే మంచిగా ఉంది, కింద దాకా పోతుంది.
దగ్గర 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 ఏమన్నా దగ్గర దగ్గర ఇక్కడ దగ్గర.
తీస్తానా మామ?